మామిడికి కవర్లు కట్టుకుంటే కాయ నాణ్యత పెరిగి మార్కెట్లో మంచి ధర లభిస్తుందని తిరుపతి జిల్లా చినగొట్టిగల్లు ఉద్యానవన శాఖాధికారిణి శివకుమారి తెలిపారు. ఉద్యానవన శాఖ అధికారిణి శివకుమారి విఎన్ఆర్ న్యూస్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. మామిడి పంటలో చీడపీడల ఉధృతి ప్రతి సంవత్సరం పెరుగుతుందని, దీనివలన కాయ నాణ్యత తగ్గిపోతుందని అన్నారు. మామిడి రైతులు మామిడికాయలకు మంచి ధర పలకాలంటే మామిడికి కవర్లు కట్టుకోవాలని, ఉద్యానవన శాఖ ద్వారా ఎకరానికి నాలుగు వేల రూపాయల చొప్పున మామిడి కవర్లకు రాయితీ అందిస్తున్నామని తెలిపారు. గరిష్టంగా ఎకరాకు పదివేల రూపాయల చొప్పున మామిడి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వివరాలకు మీ దగ్గరలోని రైతు సేవా కేంద్రం ఇన్ఛార్జీలను, ఉద్యానవన శాఖ అధికారులను సంప్రదించాలని అధికారిని శివకుమారి సూచించారు.